మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో వాకాడు మాజీ సొసైటీ అధ్యక్షులు, వైసీపీ పార్టీ సీనియర్ నాయకులు కొడవలూరు భక్తవత్సలరెడ్డి ఆధ్వర్యంలో వాకాడులోని నేదురుమల్లి బాలకృష్ణారెడ్డి కళాక్షేత్రం నందు కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ, గూడూరు నియోజకవర్గ వైకాపా కన్వీనర్ మేరిగ మురళి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్రంలో రాముడి పాలన కాకుండా రాక్షసుడి పాలన జరుగుతుందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి పేద ప్రజలను మోసం చేశారన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందించామని, మా ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పథకాలను పేరు మార్చడమే కాకుండా ఒకటి కూడా నెరవేర్చకుండా సంవత్సరం పూర్తి చేశారని చెప్పారు. ప్రస్తుత గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే దుర్గారపు పరిపాలన చేస్తున్నారని, పోలీసులని అడ్డు పెట్టుకుని పాలన చేస్తున్నారని మండిపడ్డారు. అనంతరం భక్తవత్సల రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోరి పెత్తందారుల ఆంక్షలు లేకుండా నేరుగా ప్రజలే పొందేలా ఉండిందని, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో పెత్తందారి పాలన ఎక్కువైందని, మండలంలో కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారన్నారు. కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యులు రౌతు రామకృష్ణ, మండల ఉపాధ్యక్షులు వాటంగారి వెంకటరమణయ్య, ఏనుగు సుధాకర్ నాయుడు, పాపారెడ్డి రాజశేఖర రెడ్డి, బుధనం వెంకటరత్నం, మోహన్ రెడ్డి, సర్పంచ్ బండి వెంకటరత్నమ్మ, మధురెడ్డి, కోటేశ్వరరెడ్డి, వైసీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
చాలా పవిత్రమైనటువంటి నేల ఇది. నేదురుమల్లి బాలకృష్ణారెడ్డి గారు స్థాపించినటువంటి విద్యా సంస్థల ద్వారా కొన్ని లక్షల మంది అనాథలు, అనాథులు, పేదలు ఇక్కడ చదువుకుని, ఇక్కడ వసతి తిండి పెట్టి కొన్ని లక్షల మంది పేదలకు ఎప్పుడో 50 సంవత్సరాల నాడు స్థాపించినటువంటి ఒక పవిత్ర స్థలంలో, ఈ స్థలం సామాన్యమైనటువంటిది కాదు. దేశ రాష్ట్ర ప్రముఖులు, ముగ్గురు ప్రధానమంత్రులు, అనేక మంది ముఖ్యమంత్రులు నడయాడిన ఈ పుణ్యభూమిలో మీకు ఒక హామీ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో చెప్తున్నటువంటి రెండు మాటలు. ఇక్కడ ఫోటోలు తెస్తారు, ఎవరెవరు హాజరయ్యారు ఈ కార్యకర్తలు అంటారు, వాళ్ళందరికీ వేదన మొదలవుతుంది. అయినా ఇవన్నీ తెలిసి కూడా ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి ఈ వాకాడు మండల అన్ని గ్రామాల నుంచి విచ్చేసినటువంటి కార్యకర్తలకు మనవి చేస్తున్నాం. పాత రోజుల్లో మన వాకాడు మండలంలో తెలుగుదేశం దృష్టిలో భక్తవత్సల రెడ్డి ఒక రాక్షసుడు, ఒక దుర్మార్గుడు, ఒక కక్ష సాధింపు రాజకీయాలు చేసేటువంటి మనిషి అనేటువంటి ఆలోచన వాళ్ళకి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరి దృష్టిలో ఈయన సర్దుబాటుగా పోతాడు, ఇంకా బహిరంగంగా చెప్పాలంటే ఇతను ఒక సచ్చోడు అని నేను మనవి చేస్తున్నా. ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ అనేక విధాల పేదలు నష్టపోతున్నారు. ఒక అర ఎకరా కోల్పోయినటువంటి వాడు 29లో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎకరాకు అధికారి అవుతాడు. ఒక రూపాయి నష్టపోతే వడ్డీతో సహా రాబోయేటువంటి జగన్మోహన్ రెడ్డి హయాంలో నేను ఎంతలా నాయకుడినైనా, ఎంత పెద్ద నాయకుడినైనా మీ పక్షంగా వాళ్ళని నిలదీసేదానికి సిద్ధంగా ఉంటానని ఈ పవిత్ర పుణ్యభూమిలో ఆ గాంధీ మహాత్ముని సాక్షిగా మీ అందరికీ మనవి చేస్తున్నా. నష్టపోయినటువంటి ప్రతి ఒక్కరు వడ్డీతో సహా జగన్మోహన్ రెడ్డి కూడా హామీ ఇచ్చాడు. కార్యకర్తలకు అండగా ఉంటాన్నాడు. కార్యకర్తల పరిపాలన రాబోయేటువంటి రోజుల్లో వస్తుందని చెప్పాడు. ముఖ్యంగా అణగారిన వర్గాలు, పేదలు, దళితులు, ఆదివాసీలు, బలహీన వర్గాలు ఈ రోజు నష్టపోతే ఇది తాత్కాలికం. రాబోయేటువంటి రోజుల్లో ఆ ఫలం మీకు ఇప్పించడంలో మీ పక్షంగా పోరాడతానడంలో ఎటువంటి సందేహం లేదని మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఏదో చిన్న అల్పస్థానని చెప్పి ఓట్లు వేయించుకొని తద్వారా మోసం చేసేటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాను వివరించేదానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగిందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామ స్థాయిలో మనం చేయాల్సినటువంటి పని గ్రామ గ్రామానికి పోయి ప్రతి ఒక్క పేద వర్గాల దగ్గరకు పోయి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఎన్నికల ప్రణాళికలు అమలు చేసి ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాడు, ఈ రోజు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ప్రతి హామీని తుంగలో దొక్కి ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజానీకానికి మోసం చేస్తున్నాడు అనేటువంటి ఆలోచనను ప్రజల ముందు లేవనెత్తించాలనేటువంటి ఆలోచనలో భాగంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం మీ అందరికీ మనవి చేస్తున్నా. అంతకు ముందు గ్యారంటీ కార్డు అనేటువంటిది అంగళ్ళల్లో దొరికేది. మనం ఒక ఫ్రిడ్జ్ కొంటే గ్యారంటీ కార్డు ఇచ్చేది, ఒక ఏసీ కొంటే గ్యారంటీ కార్డు ఇచ్చేది. చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో కొత్త దానికి శ్రీకారం చుట్టాడు. మీకు ఒక గ్యారంటీ కార్డుని ఇచ్చాడు. ఇదిగో ఈ పథకం ద్వారా ఇన్ని వేలు మీరు లబ్ధి పొందుతారని. ఇప్పుడు అది కూడా గుర్తు చేయమని మనం ఒక QR code ఇచ్చారు. దాన్ని ఎత్తుకుపోయి గ్రామంలో మీ ఇంటి దగ్గర పెడితే మీకు ఏమేం పథకం ద్వారా ఎంత ఇస్తానన్నాడు, మీకు ఎంత ఇచ్చాడు అని వివరించేటువంటి దానికి కూడా ఈ రోజు పెరిగిపోయినటువంటి సాంకేతిక నైపుణ్యంతో మీ ముందు పెట్టేదానికి అవకాశం ఉందని చెప్పి నా సోదర కార్యకర్తలందరికీ మనవి చేస్తున్నాం. ఈ విధంగా ఈ రాష్ట్రంలో తొంగలో దొక్కినటువంటి ఈయన గమనుండకుండా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి తెలుగుదేశం నాయకులు, గ్రామ స్థాయి నాయకులు గ్రామ స్థాయికి తగినట్టు, నియోజకవర్గ స్థాయిలో నియోజకవర్గ స్థాయి, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర నాయకులు అవినీతికి తెరతీసి ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. నిత్యంగా ప్రజల కళ్ళ ముందు నడుస్తుంది. ఒక పేదవాడు ఒక ట్రక్ ఇసుక తోలుకోవాలంటే ఆ ట్రాక్టర్ను పోలీసు వాళ్లకు ఫోన్ చేసి పోలీస్ స్టేషన్ లో వారం రోజులు పెట్టిస్తున్నారు. అదే గ్రామ స్థాయిలో ఉండేటువంటి తెలుగుదేశం నాయకులు ఈ స్వర్ణముఖి నది ఏదో వాళ్ళ నాన్న జాగీరు మాదిరిగా ప్రతి ఊర్లో ఒక రీచ్ పెట్టి
ఫీజు రియంబర్స్మెంట్ జరిగింది. నాలుగో దఫా వచ్చేటప్పటికి గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది. మరి యజమానం ఖచ్చితంగా కట్టందే హాల్ టికెట్ ఇవ్వమని చెప్పారు. భర్త చనిపోయాడు. భర్త గుర్తుగా ఒక ఒక మెమరీతో ఆమె ఆ తాళిబొట్టు, భర్త కట్టినటువంటి తాళిబొట్టు దాచిపెట్టుకొని ఉన్నింది. ఒక పక్క బిడ్డ జీవితం, ఒక పక్క మరి తాళి మెమరీ, ఏది పేరే చేసుకున్నా నలిగిపోయింది. తాళి కుదవ పెట్టి తీసుకుందామని ప్రయత్నం చేసింది, డబ్బులు చాలలేదు. అది అమ్మేస్తే కానీ ఫీజు రియంబర్స్మెంట్ కట్టడానికి మరి అవకాశం లేదు. ఎన్నో బాధలు, భర్త గుర్తులు అన్నిటి కూడా బిడ్డ భవిష్యత్తు కోసం ఆ మహిళ మరి కంటతడి పెట్టుకొని మరి అది అమ్మిందంటే ఎంత బాధాకరంగా ఉంది. రాష్ట్రం ఈ వాతావరణంలోనే పరిపాలన చేస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి మనం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సంతోషమైనటువంటి వాతావరణం, మాకు ఈ 3 నెలలకి ఈ పథకం పడుతుంది, ఈ 3 నెలలకి ఈ పథకం పడుతుంది అని రైతులు హ్యాపీగా ఉన్నారు, పదుగు లక్ష్మి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మరి అందరూ బిడ్డలు చదువుకున్న బిడ్డలంతా హ్యాపీగా ఉన్నారు. ఇట్లాంటి వాతావరణం జగన్మోహన్ రెడ్డి ఇచ్చారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. మీరు ఎక్కడ పోటీ, జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పోటీ? ఇదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ విద్య అని ఉంది. పేదరికంలో పుట్టిన బిడ్డలు ఏదైనా విదేశాల్లో చదువుకునే అవకాశం వస్తే జగన్మోహన్ రెడ్డి గారు 1,10,00,000, ఊహల కన్నాని విధంగా 1,10,00,000 రూపాయలు వాళ్ళకి అవసరమైతే విదేశాల్లో చదువుకునే దానికి జగనన్న విదేశ కానుక కింద ఆయన ఏర్పాటు చేయడం, విదేశ విద్య కింద ఆయన ఏర్పాటు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. 3 దఫాలు గవర్నమెంట్ ఉన్నప్పుడు 3 దఫాలు కట్టారు. ఈరోజు విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు చదువు ఆపుకొని తిరిగి తపాలలాగా వచ్చేస్తున్నారంటే ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టుంది, బాధ్యతే లేదు. నువ్వు వేయాల్సింది ఒక టరం, విదేశాలు వాళ్ళు ఒప్పుకుంటారా? బాధ్యత ఉందా? ఎక్కడ లేని విధంగా మాకు తెలియదు. ఎలక్షన్ నువ్వు ఇచ్చినటువంటి సూపర్ 6 సంవత్సరం అయింది, సంవత్సరం దాటి 13వ నెల జరుగుతుంది. అదే ప్రియతమ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారికి మీకు బేరే చేసుకున్నాం. మరి ఆయన నవరత్నాలు అంటూ 2019లో చెప్పడం జరిగింది. మరి పెద్దలు చెప్పినట్టుగా విపత్కర పరిస్థితి వచ్చింది, భయానక పరిస్థితి వచ్చింది, కరోనా పరిస్థితి. ఎక్కడైనా జంకారా? ఒక సంకల్ప బలంతో చెప్పిన మరి నవరత్నాలు 90% మొదటి సంవత్సరంలోనే ప్రజలకు అందించే గొప్ప గుణవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు, యోధుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. సంవత్సర కాలంలోనే ఇంత విపత్కర పరిస్థితి వస్తే అదే చంద్రబాబు నాయుడు గారు అయితే 5 ఏళ్ళు లాస్ట్ ఎలక్షన్ ముందు పసుపు కుంకుమలాగా మళ్ళీ ఎదురించుండేవాడే తప్ప ఇంత బాధ్యతగా చేసే వాతావరణం కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మరి సంవత్సర కాలంలో ఆయన ఇచ్చారు, మీరేమి ఇచ్చారు? ఈ 13 నెలల్లో మీరు చేసింది ఏంటి? సూపర్ 6లో ఒక్కొక్క పథకంగా మనం ముందుకు వెళ్దాం.
మరి గ్యాస్ ఇస్తాను, దీపం పథకం నేనే తెచ్చాను, గ్యాస్ నేను ఇస్తాను, 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తానని మాట్లాడారు. సంవత్సర కాలంలో లాస్ట్లో డిసెంబర్ నెలలో అనుకుంటాను ఒక్క సిలిండరు, అది కూడా సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉచితమని చెప్పారు. ఎక్కడ ఉచితం లేదు, ముందు మీరు కట్టండి తర్వాత మీ అకౌంట్లో వేస్తానని సన్నాయి నొక్కులు నొక్కారు. ఏది కూడా క్లారిటీ ఉండదు. అదే ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పితే టెన్షన్గా మరి అకౌంట్లో వచ్చే దాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. వాళ్ళు ఆ పథకం గ్యాస్ పథకం సన్నాయి నొక్కులు నొక్కుతూ తృప్తి లేనటువంటి వాతావరణంలోకి వెళ్ళిపోయింది. ఎవరికి తృప్తి లేదు, ఎవరికి ఇస్తున్నారో తెలియదు, ఇచ్చేసినామని గొప్పగా చెప్పుకుంటున్నారు. తర్వాత పదే పదే వాళ్ళు చెప్పేది ఏంటంటే మరి పెన్షన్ మేము 4000 ఇస్తున్నామని మాట్లాడుతున్నారు. నేను ఈ సందర్భంగా మీ అందరూ కూడా అర్థం అవ్వాలి. 2014లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళ ప్రభుత్వంలో మొత్తం ఇచ్చినటువంటి పెన్షన్లు 35 లక్షల మంది మాత్రమే రాష్ట్రం మొత్తం మీద. మన ప్రీతం నాయకులు గారు, నేను రాష్ట్ర పరిస్థితుల్ని అర్థం చేసుకొని అవగాహన చేసుకొని మీకు పెంచుతూ 2250 రూపాయలు ఆ రకంగా పెంచుతూ 4 సంవత్సరాల్లో 3000 రూపాయలు తీసుకెళ్తానని గణనీయంగా చెప్పారు. చెప్పిన ప్రకారం పెంచుకుంటూ పోయారు. ఎంత పెంచుకుంటూ పోయారు? 35 లక్షల నుంచి 65 లక్షల మంది పెన్షన్లకు పెంచుకుంటూ పోయారు. అంటే డబల్ చేశారు. అదే ఈరోజు 4000 ఇస్తున్నామని చెప్తున్నటువంటి పెద్దలు ఆ 65,000 నుంచి 7 లక్షల పెన్షన్లు కోత పెట్టేశారు. అవి ఇవి ఉన్నాయని చెప్పారు. ఇంకా గొర్రెలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొక 5-6 లక్షల పెన్షన్ని తగ్గించే విధానం. అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తున్న అమౌంట్నే మ్యానిపులేట్ చేస్తూ మరి మేమేదో గొప్పగా ఇస్తున్నటువంటి వాతావరణం. పెద్దలు చెప్పారు, వికలాంగులు అల్లాడిపోతున్నారు ఈరోజు. ఎవరైనా పోయి సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి ఆ ప్రభుత్వ హాస్పిటల్లో క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తూ అన్ని రద్దుపరుచుకొని నొక్కుతున్నారు. చాలా బాధేస్తా ఉంది. ఇదేనా?